ఈ లంగ మాటలకు, ఈ బటవాది మాటలకు మనం ఎప్- మీరు ఎప్పుడు లొంగిపోవద్దు. ఇప్పుడు ఈ రెండే నెలలు మనకు కనిపిస్తలేదు, కనిపిస్తుందా లేదా? మనం ఎక్కడికి వెళ్ళి మిషన్ భగీరథ నీళ్ళు తెస్తే మన ఊర్లో తండల టాంకి, బొనుగుడు తండల టాంకి, పల్లెచేడ తండల టాంకి, ఊళ్ళో డబల్ టాంకి, ఊరు పెద్దగా ఉంది కదా, రెండు లక్షల ఇరవై ఐదు వేల లీటర్ల పట్టే టాంకి. నీకు ఏ మండలంలోనూ మీరు చూసి వచ్చి నాతోటి మాట్లాడదు లీడర్ అలా. ఇప్పుడు సర్పంచ్ నిలబడ్డోళ్ళు చూసి నిజమేనా ఏ అబద్ధం చెప్తున్నా, ఇంత టాంకి అని అంటే చూసి రారు. ఏయ్ నీ అమ్మ అబద్ధం మాట్లాడిన గాడు ఉందా అని చెప్పు, నేను నేను మాట్లాడతా. ఏ ఊళ్ళోనూ ఉందో అసలు టాంక్ కూడా కట్టించిన. అట్లా ఆ విధంగా మనం అభివృద్ధి చేసాం, ఎన్నో పనులు చేసాం. అన్ని చేసిన పనులు ఇంకా ఇది హై స్కూల్ చెడగొట్టాగానే నేను మళ్ళీ ఉండకపోతే ఈ బ్రిడ్జిలు కూడా ఖరాబు చేస్తారేమో, ఇదంతా ఇవన్నీ ఖరాబు చేస్తారేమో అని దెబ్బకి మా ప్రజలు ఉండి నువ్వే ఉండు, వీళ్ళు వీళ్ళు ఈ లంగ మాటలు చెప్పి ఏం చేస్తారని మా ప్రజలు నన్ను ఎన్నుకుంటారు కాబట్టి మళ్ళీ నేను సర్పంచ్.